శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే అమ్మా.
నమస్తే.
margasira pournami రాబోతోంది.
అవునమ్మా.
margasira pournamiలో పాటించవలసిన నియమాలు, లభించే ఫలితాలు ఒకసారి తెలుసుకుందాం.
మార్గశీర్ష మాసం అంటేనే పూర్ణిమ నాడు మృగశీర్ష నక్షత్రం చంద్రుడికి సమీపంలో ఉన్న నెల అని పేరు. ఈనాడు మృగశీర్షం దగ్గర ఉంటుంది. మృగశీర్షం అంటే మృగము అంటున్న దానికి కూడా మార్గము అనే అర్థంలోనే దారి చూపించటానికి ముందు ఉండేది అని అర్థం. ఇప్పుడు మనం చోటకి వెళ్ళాలి, ఫలానా చోటికి. ఆ ఫలానా చోటికి వెళ్ళాలంటే దారి ఎంతసేపు అలా ముందుకు పెడుతూ పెడుతూ ఉండేది, ఆ చిట్ట చివర ఉండేటటువంటిది దారి యొక్క చివరి భాగం.
పాయింట్, డెస్టినేషన్.
అదలా మనం పెడుతున్న కొద్దీ ముందుకు సాగుతూ మన లక్ష్యం వైపుకి తీసుకెడుతుంది. మనం ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి తీసుకెడుతుంది. దానికి అత్యధికమైనటువంటి ఆసక్తి ఉన్న రోజు పూర్ణిమ.
ఓ.
అప్పటిదాకా పెంచుకుంటూ వచ్చింది pournamiకి. పూర్ణిమ నుండి కొద్ది కొద్దిగా తరుగుతూ తరుగుతూ వెడుతుంది. పూర్ణిమ నాడు మాత్రం ఈ మార్గశీర్ష నక్షత్రం యొక్క ప్రభావం పరిపూర్ణంగా ఉంటుంది. అంటే దాని ప్రభావంలో ఉన్న చంద్రుడి యొక్క ప్రభావం మన మీద ఉంటుంది. అంటే మన లక్ష్యం వైపుకు వెళ్ళడానికి సహకరించేది అని. ఈనాడు కార్తీక మాసంతో పాటు ఈ మాసంలో కూడా కృష్ణుడు చక్కగా రాసలీల చేశాడని కొన్ని పురాణాలు చెప్తాయి.
ఓకే.
అంటే వెన్నెలలు చాలా అందంగా ఉండేటటువంటి రోజు. అటు కార్తీక మాసంలో ఎంత అందంగా ఉంటుందో ఇలా మార్గశిర మాసంలోకి వచ్చేటప్పటికి కూడా వెన్నెల్లో అటువంటి సౌందర్యం మనకి కనపడుతూనే ఉంటుంది.
కనబడు.
త్వరగా చీకటి పడుతుంది. సూర్యోదయం మామూలుగానే అవుతుంది, మరీ అంత త్వరగాను ఆలస్యంగాను కాకుండా ఇట్లా ఉండేది. దీనికి datta jayanti అనేటటువంటి పేరు కూడా ఉంది. దీన్ని ఏదో కోరల పున్నమ అని కూడా అంటారట కొంతమంది.
కూరలు
కోరల పున్నమ అంటే కోరలాదేవి అని ఒక అమ్మవారు ఉందట, యముడి యొక్క సోదరట, ఆవిడ యొక్క అనుగ్రహం పొందడానికి అని ఒక అది కట్టుకథగానే చెప్తారు.
స్టోరీ.
అందులో వాస్తవం ఎంత ఉందా. చాలా ప్రాంతాల్లో కోరల పున్నమి చేస్తారు. కోర అంటే పానపాత్ర, తాగేటటువంటిది. ఇప్పుడు మనం గ్లాసు అంటున్నాం, గ్లాసు ఇంగ్లీష్ పదం కదా,
అమ్మా.
టంబ్లర్ అన్న ఇంగ్లీష్ పదమే కదా. దీనికి మరి పానపాత్ర పానపాత్ర అంటే సంస్కృతం కదా, దానికి తెలుగు పదం ఏంటంటే కోర.
ఓ, కూర ఇప్పటివరకు వినేరగలేదు.
కోర, కోరము కాదు కోర.
కూర.
ఆపుగోర అన్న పదం మీరు ఎప్పుడన్నా విన్నారో లేదో. అంటే మన గ్లాస్ లాగా కాకుండా ఇలా ఉంటుంది,
చెంబు.
చెంబులాగా ఉండేది కాకుండా కొంచెం డిఫరెంట్ షేప్లో ఉంటుంది.
ఓ కూజలాగమ్మా?
కూజాల, చిన్న కూజాలాగా ఉంటుంది. ఇలా ఉండి ఇలా,
ఓకే.
అంటే ఇక్కడ మధ్య కంఠం దగ్గర పట్టుకోవడానికి వీలుగా ఉన్న గ్లాసులు కదా, దాన్ని ఆపుగోర అనే పదం వాడతారు. ఆపస్ అంటే నీరు కదా, నీరు తాగేటటువంటి పాత్ర, నీటి పాత్ర. ఇది కోర అంటే అర్థం. అంటే కోరలతో ఈ వెన్నెలని అన్నింటినీ ఆస్వాదించేటటువంటి కాలం అని అర్థం. అంటే కావాలంటే మనం చేరలతో కానీ కోరలతో కానీ వెన్నెలని తీసుకోవచ్చు. చేరలు అంటే చేత్తో ఇట్లా చారుడు అంటాం. లేదు అంత మామూలుగా అంతేకాదు, కోరలతో కూడా తీసుకోవచ్చు వెన్నెలను ఆస్వాదించి అని చెప్పడానికి దీన్ని korala pournami అంటారు కొంతమంది వ్యాఖ్యానం చేశారు. కానీ ఎక్కువగా దీన్ని అంతగా పాటించే వాళ్ళు ఏం లేరు. దీన్ని దత్త జయంతిగా చెప్తారు. దత్తాత్రేయుడు అవతరించినటువంటి నెల రోజు ఇది. దత్తాత్రేయుడు అంటే త్రిమూర్తుల యొక్క సమైక్య స్వరూపం. త్రిమూర్తులు కూడా ఒక్కచోట చేరితే ఉన్నటువంటి వాడు దత్తాత్రేయుడు. దీనికి సంబంధించిన ఇతివృత్తం అయితే చాలామందికి తెలిసే ఉంటుంది.
ఎస్.
అత్రి మహర్షి అనసూయ చాలా చక్కగా ఉన్న కాలంలో ఆ రోజుల్లో ఋషులు కూడా వివాహం చేసుకుని గృహస్థాశ్రమాన్ని నిర్వర్తించేవారు. గృహస్థాశ్రమ నిర్వహణ అంటే మన దృష్టితో స్త్రీ పురుష సంబంధం మాత్రమే కాదు, అది గుర్తుంచుకోవాలి. మన దృష్టిలో అదొక్కటి మాత్రమే ఉంది ఈ రోజుల్లో. కానీ ఒకరికొకరు ఆధ్యాత్మికంగా సహకరించుకునేది. ఒకప్పుడు అనసూయ ప్రతిరోజు అత్రి మహర్షి గోదావరికి వెళ్ళి స్నానం చేసుకుని వస్తూ ఉంటే ఇబ్బంది పడుతున్నాడని తన శక్తితో గోదావరిని అక్కడికి దగ్గరికి తమ ఆశ్రమానికి తీసుకొచ్చింది. ఇప్పటికి కూడా చిత్రకూటంలో మనం దాన్ని చూడొచ్చు. అనసూయ అత్రుల ఆశ్రమం, దాని ముందు ప్రవహిస్తున్నటువంటి చిన్న గోదావరి పాయ ఇక్కడికి తీసుకొచ్చేసింది ఆవిడ.
ఓ.
అంతటి శక్తి కలిగినటువంటిది. తర్వాత భర్త తపస్సుకు భంగం కలుగుతుందని తమ ఆశ్రమం పైగా ఏ విమానాలు తిరగకూడదని కట్టడి చేసింది. దేవతలు విమానాలు అలా పైకి పెడుతూ ఉంటాయి కదా, ఆ విమానం యొక్క శబ్దానికి ధ్వనికి తన భర్త తపస్సుకి భంగం కలుగుతుందని. మరి ఈవిడెంత తపస్సంపన్నురాలో విమానాలు నాపితే.
మరే
ఒకసారి ఎప్పుడో అమ్మగారులు ముగ్గురు ఒక పేరంటానికి ఎక్కడికో పెడుతున్నారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి. వాళ్ళ విమానం అటు వెళ్ళడానికి వీల్లేకపోయింది, ఆగిపోయింది. మేరుపర్వతం వైపు ఎగురుతున్నారట. ఏమిటి ఇక్కడ మా విమానం ఆగిపోయిందని ఏదో పక్కకు తిప్పుకున్నారు, వెళ్ళారు. వెళ్ళి ఏమిటి అని అడిగారు. ఎక్కడన్నా ఇలాంటిది ఉంటే నేనున్నాను అని చెప్పొస్తాడు ఒక అగ్గిపుల్ల గారు. ఆయన వచ్చాడు. ఆయనే నారద మహర్షి.
<laughs> నారద మహర్షి.
వచ్చి అనసూయాదేవండి, ఆవిడ పాతివ్రత్యం ఎంత గొప్పది, భర్తకి ఇబ్బంది కలుగుతుందని చెప్పి తపస్సుకి ఈ పైన ఎటువంటి విమానాలు తిరగకూడదని కట్టడి చేసింది. ఏదో ఈ మధ్య మన ఐరన్ డోమ్ లాంటిది వచ్చి వింటున్నాం కదా, అట్లా అన్నమాట. మిసైల్స్ ఏవి రాకుండా పట్టుకున్న ఐరన్ డోమ్ లాగా అలా పెట్టేసింది ఆవిడ. ఈ ఐరన్ డోమ్ కంటికి కనపడుతుందా అండి?
కనపడదు.
అంతే, ఈవిడ పెట్టింది కూడా అంతే. అయితే వాళ్ళకి వెంటనే అనుమానం వచ్చింది, ఇంత గొప్ప పతివ్రత ఆవిడ, ఆవిడ పాతివ్రత్యం సంగతి చూడండి అని భర్తల్ని చెప్పారు ముగ్గురు. వాళ్ళు ముగ్గురు వచ్చారు. వచ్చి భవతి భిక్షాందేహి అన్నారు. మరి భిక్ష ఇవ్వాలి కదా, ఏషధర్మ సనాతన అని ఇంటికి ఎవరైనా అతిథి వస్తే అతిథి మర్యాదలు చేరడం సనాతన ధర్మం.
మరి
శత్రువు వచ్చినా అతిథి మర్యాద చేయాలి. అందులో అమ్మ అన్నం పెట్టు అని అడిగాక పెట్టకుండా ఎవరు ఉండరు, అందులో ఏ స్త్రీమూర్తి అసలు ఉండలేదు.
ఉండదు.
సరేనని చెప్పి రమ్మంది. నా భర్త వస్తాడు ఆగమంటే మేము ఆగలేము, యాత్రికులు, మాకు తొందర ఉంది, మేము వెళ్ళిపోవాలి. సరే అయితే కూర్చోండి అని వడ్డించింది. వడ్డించిన తర్వాత అవపోసన పట్టట్ల వాళ్ళు. అవపోసన ఇవిడు పోయాలి కదా ఇంటికి వచ్చిన వాళ్ళకి, మేము అవపోసన స్వీకరించమన్నారు. ఏమంది? ఏమంటే దానికి మాకు వివస్త్రగా ఉండి నువ్వు చేస్తే తప్ప వస్త్రాలు ఉన్నటువంటి స్త్రీ చేత్తో మేము తీసుకోమన్నారు.
ఓ.
ఇప్పుడు ఆవిడ ధర్మ సంకటం. విస్తట్లో వడ్డించాక తినకుండా వెళ్ళిపోతే అది చాలా చాలా అపరాధం.
అపరాధం.
ఆ అపరాధం తను వంశాన్ని నాశనం చేస్తుంది. ఇలాగా పరపురుషులు ముగ్గురున్నారు, వాళ్ళ ముగ్గురు ఎదురుగా వస్త్రం లేకుండా కూర్చోవడం మరీ అపరాధం. ఆలోచించింది. సమస్య ఎప్పుడుందో పరిష్కారం దాని దగ్గర ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అంటూ లేదు.
ఏం చేసిద్దా అని
ఏం చేసింది? మంత్రజలం తీసుకుని వారి మీద చల్లింది. వారు పసిపిల్లలైపోయారు.
ఓ.
అప్పుడు ఆవిడ వారికి నగ్నంగా పెట్టవలసినవన్నీ పెట్టింది. అయిన తర్వాత మళ్ళీ నీళ్లు చల్లింది. మామూలుగా తాగి భోజనం చేశారు. అయ్యాక మళ్ళీ అవపోసన పోయాలి కదా, ఉత్తరాపోసన. మళ్ళీ వారిని పసిపిల్లలుగా చేసింది. ఈ తర్వాత వాళ్ళని మామూలుగా చేయాలి. అలాగే పసిపిల్లలుగా చేసి ఉయ్యాల్లో పెట్టి ఊపుతోంది.
ఓ.
భర్త వచ్చాడు, చూశాడు, అనుకోకుండా ముగ్గురు పిల్లలు పుట్టారు, ఎంత బాగుందో అని సంతోషించుకున్నాడు. అంటే తెలీదా జరిగింది, తెలిసింది. భర్తలు ఎంతకాలం తిరిగి రాకపోయేటప్పటికీ ఆ ముగ్గురికి కొంచెం అయ్యో ఏమైంది అనుకున్నారు.
టెన్షన్.
విషయం తెలుసుకుని వచ్చి, పాతివ్రత్యంలో నిన్ను మించినటువంటి వాళ్ళు లేరు, ఎటువంటి క్లిష్ట సమస్యనైనా చాలా చక్కగా పరిష్కారం చేశావు అని సంతోషించి ఆవిడ్ని మా భర్తల్ని మాకు తిరిగి ఇవ్వమని కోరుకు.
కోరుకున్నారు.
ఓకే.
కోరుకుంటే సరే, పాపం తను ఎంతగా భర్త కావాలనుకుంటుందో వాళ్ళు అనుకోరా, అందుకని వాళ్ళ మళ్ళీ మంత్రజలం చల్లి వారు మామూలుగా చేసి, నీ పాతివ్రత్యానికి నీ ధర్మనిరతికి మెచ్చుకున్నాము, ఏమన్నా వరం కోరుకోమన్నారు. కోరుకోమంటే మిమ్మల్ని అలా చంటి పిల్లల్లాగా ఉయ్యాల్లో వేస్తే నాకు ఎంత ఆనందంగా ఉందో అలా మీరు నాకు పిల్లల్లాగా కావాలి అని అడిగింది. అందుకని వాళ్ళ అంశాలతో ముగ్గురు కుమారులు జన్మించారు ఆవిడకి. బ్రహ్మగారి అంశతో చంద్రుడు, రుద్రుడు అంశతో దుర్వాసుడు, విష్ణువు అంశతో దత్తుడు జన్మించారు. తర్వాత ముగ్గురు కలిసి ఒకే రూపంగా మారిపోయారు. ఆయన్ని దత్తాత్రేయుడు అన్నారు. అత్రి మహర్షికి తనని తాను దత్తుడైపోయాడు. త్రిమూర్తులు ముగ్గురు కూడా అత్రి మహర్షికి దత్తమైపోయారు, ఇవ్వబడిపోయారు. దత్తం అంటే ఇవ్వడమే కదా, అలా ఇవ్వబడ్డారు. అందుకని ఇది మార్గశిర పూర్ణిమ నాడు జరిగింది గనక దీన్ని దత్త జయంతిగా భావిస్తాము. ఈయనకి దత్తాత్రేయుడికి 3 తలలు, 6 చేతులు ఉంటాయి. ఎందుకంటే ముగ్గురి యొక్క లక్షణం అందులోనే ఉంది కదా, త్రిమూర్తుల యొక్క ఏకరూపం.
మరి
దత్తాత్రేయుని ఆరాధించినట్టయితే త్రిమూర్తుల్ని ఆరాధించినట్టే.
ఆరాధించినట్లు.
ఈయన మొట్టమొదటి గురుస్థానంలో ఉన్నవాడుగా చెప్పబడుతూ ఉంటారు. ఈ దత్తాత్రేయుడి యొక్క అవతారం పరిసమాప్తి లేదు, ఇప్పటికి కూడా ఉంది. ఈయన తలుచుకున్నట్టయితే స్మరణ మాత్రం చేత భక్తులను అనుగ్రహించటానికి వారి దగ్గరికి రావడానికి ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉంటాడట. ఆయన దత్తాత్రేయుడు ఆయన అవతరించినటువంటి రోజు గనక ఈనాడు తప్పనిసరిగా అనఘావ్రతం కానీ దత్తవ్రతం కానీ చేసి వారి అనుగ్రహానికి పాత్రులవుతూ ఉంటారు అందరూ.
రైట్. చాలా సంతోషం అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే.